హాయ్ అండి, welcome to my channel. మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి యూజ్ అయ్యేటటువంటి టాపిక్ని మనం డిస్కస్ చేసుకుంటున్నాం. మనం అయితే నార్మల్గా ఫస్ట్ చెప్పాలంటే గ్రూప్ 2 కానీ స్టార్ట్ చేసామండి. కానీ ఈ టాపిక్ అనేటువంటిది ఇండియన్ హిస్టరీ అనేటువంటిది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా కామన్ సబ్జెక్ట్ కదండి. సో మనం మౌర్యుల కాలానికి సంబంధించినటువంటి, మౌర్య సామ్రాజ్యానికి సంబంధించినటువంటి క్వశ్చన్ లేకుండా మనకి ఎగ్జామ్ పేపర్ ఏది కూడా ఉండదండి. మ్యాక్సిమం దీని నుంచి క్వశ్చన్స్ తప్పకుండా ఉంటుంది. సో మనం మౌర్యుల సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఒక 10 పార్ట్స్ అనేటువంటివి మనం ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఎవరైనా చూడకపోతే కనుక దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్ గురించి ఒక అవగాహన అనేది మీకు వస్తుంది. అయితే మనం ఈరోజు మౌర్యుల కాలంలో భాగంగా మౌర్యుల కాలంలో మతం ఏదైనటువంటిది ఎలా ఉందో చూద్దామండి. మనకి మౌర్యుల కాలంలో అధికంగా మతం అనేటువంటిది హిందూ మతం ఫాలో అయ్యారు. కానీ మరి మౌర్యులు అని అనగానే చంద్రగుప్త మౌర్యుడు తీసుకుంటాం, గుర్తొస్తారండి మనకి మౌర్యులు అనగానే. ఆయన ఏ మతం అని అంటారు ఎక్కువగా? ఆయన జైన మతాన్ని ఫాలో అయ్యారు కదండి. మనకి పింగళ వాస్తు వల్ల పింగళ వాస్తు వల్ల ఏమో బిందుసారుడు, అంటే మనకి చంద్రగుప్త మౌర్యుడి తర్వాత బిందుసారుడు, బిందుసారుడు తర్వాత అశోకుడు వస్తారు. సో చంద్రగుప్త మౌర్యుడు అనగానే మనం హిందూ మతం అనుకోగానండి మనకు వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే జైన మతం గుర్తొస్తుంది. ఇంకా అశోకుడు అనగానే బౌద్ధ మతం గుర్తొస్తుంది. మరి ఈ హిందూ మతాన్ని ఫాలో అయ్యారని చెప్పి ఎందుకని అంటారంటే, అసలు యాక్చువల్గా చెప్పాలంటే మొట్టమొదటిగా మౌర్యులు ఫాలో అయినటువంటి మతం ఏంటంటే హిందూ మతం అనమాట. ఆ తర్వాత వీళ్ళు వేరే మతాలకి డైవర్ట్ అయినటువంటి అయ్యారనమాట. అది ఎవరి వల్ల అయ్యారు ఏంటో అవి కూడా మనకి ఇంపార్టెంట్ అండి, మనం ఆ వేలో గుర్తుంచుకోవాలన్నమాట. అయితే మనకి మౌర్యుల కాలంలో అధికంగా వీళ్ళు హిందూ మతాన్ని ఫాలో అయ్యారన్నమాట. అది చూడండి, తొలి దశలో, మలి దశలో కాదు, మలి దశ తొలి దశ అని చెప్పి మనకి గ్రూప్ 2లో మనకి స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు మలి దశలో వీళ్ళు హిందూ మతాన్ని ఫాలో అయ్యారంటారు. కాదండి, మనకి తొలి దశలో హిందూ మతాన్ని అనేటువంటిది మౌర్యులు ఫాలో అయ్యారనమాట. తొలి దశలో హిందూ మతం ఫాలో అయ్యారు. అయితే మనకి మౌర్యుల కాలంలో పురోహితులు ఉండేవారు అనమాట. ఈ పురోహితులు పౌరోహిత్యం చేసేవారంట అనమాట. అయితే మనకి వీళ్ళు హిందూ మతాన్ని ఫాలో అయ్యారు. హిందూ మతం ఉంది కాబట్టి పురోహితులు ఉన్నారు. పురోహితులే కదండి మరి పూజలు చేపిస్తారు, యజ్ఞయాగాలు నిర్వహిస్తారు. కాబట్టి హిందూ మతం అనేటువంటిది వీళ్ళు ఫస్ట్ ఫాలో అయ్యారు. తర్వాత వేరే మతాలకు వీళ్ళు డైవర్ట్ అయ్యారు అనమాట. ఎలా అయ్యారు, ఎవరు అయ్యారు ఏంటి చూద్దామండి. అయితే మనకి హిందూ మతంలో వీరి కాలంలో స్టార్టింగ్లో నరబలులు, జంతుబలులు అనేటువంటివి ఉన్నాయన్నమాట. ఇంకా మనకి మౌర్య సమాజం తీసుకుంటే మౌర్య సమాజంలో మనకి అప్పటి సమాజంలో ఏ మతాలు ఉన్నాయంటే హిందూ మతం ఉంది, జైన మతం ఉంది, బౌద్ధ మతం ఉంది, అజీవక మతం ఉంది. ఈ 4 మతాలు కూడా మౌర్యుల కాలంలో ఆ సమయంలో ఈ 4 మతాలు కూడా సమాజంలో ఉన్నాయన్నమాట. అయితే మనకి మౌర్య సమాజంలో అజీవిక మతం ఉంది అనొచ్చు, లేదని చెప్పొచ్చు, హిందూ మతం ఉంది లేదు, ఇలా స్టేట్మెంట్స్ కూడా అడుగుతారండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంక మనకి చంద్రగుప్త మౌర్యుడు తీసుకుంటే మనకి స్టార్టింగ్ మనకి చంద్రగుప్త మౌర్యుడే కదండి మనకి మౌర్య సామ్రాజ్యం స్థాపించింది. ఈయన హిందూ మతాన్ని పాటిస్తూ ఎవరిని ఆరాధించారంటే శివుణ్ణి ఆరాధించారనమాట. విష్ణువుని ఆరాధించారని కూడా మనకి స్టేట్మెంట్లో రావచ్చు. సో మనకి చూడండి, శివుణ్ణి ఆరాధించారనమాట. అయితే ఈయన ఈ యొక్క చంద్రగుప్త మౌర్యుడు ఒక జైన మత ఆచార్యుడు అయినటువంటి భద్రబాహువు. ఈ భద్రబాహుడి యొక్క ఈయన చెప్పినటువంటి బోధనలకు ఇన్స్పైర్ అయ్యి ఈయన జైన మతాన్ని ఫాలో అయ్యారనమాట. సో మనకి ఈ భద్రబాహు వల్లే మనకి ఈ జైన మత ఆచార్యుడు ఈయన వల్ల చంద్రగుప్త మౌర్యుడు నార్త్ ఇండియా, సో మనకి north Indian rule, north Indian south ఇండియాకి వచ్చి సల్లేఖన వ్రతం చేసి ఈయన తన శరీరాన్ని శుష్కించ చేసుకుని మరణించారని చెప్పేసి మనం ఇంతకు ముందు నేర్చుకున్నామండి. సో చంద్రగుప్త మౌర్యుడు, భద్రబాహువు, ఇది కూడా ఇది ఇంపార్టెంట్ అండి. ఏ జైన మత ఆచార్యుడి వల్ల జైన మతాన్ని ఫాలో అయ్యారంటే భద్రబాహువు ఈయన వల్ల. ఇక్కడ మన కర్ణాటక శ్రావణ బెళగొళలో వచ్చి ఈయన సల్లేఖన వ్రతం చేశారు కదండి, అంటే ముందు డిస్కస్ చేసుకున్నాం కదా. సో మనకి బిందుసారుడు నెక్స్ట్ ఈయన కుమారుడుగా రాజ్యానికి వచ్చిన తర్వాత బిందుసారుడు, బింబిసార వేరు, బిందుసారుడు వేరండి. సో మీరు గమనించండి, బిందుసారుడు ఈయన శివుని ఆరాధన చేస్తూ తర్వాత ఈయన కూడా ఆయన అంటే చంద్రగుప్త మౌర్యుడు హిందూ మతాన్ని ఫాలో అయ్యారు, శివుని ఆరాధించారు. అలాగే ఈయన కుమారుడైనటువంటి బిందుసారుడు కూడా శివుని ఆరాధించారు. అయితే పింగళి వాస్తవ, ఈ యొక్క పింగళి వాస్తవ వల్ల ఈయన భద్రబాహు వల్ల, ఈయన పింగళి వాస్తవ వల్ల అనమాట, ఈయన వల్ల ఈయన అజీవక మతాన్ని స్వీకరించారనమాట. అయితే ఎవరు ఏ మతాన్ని ఫాలో అయ్యారో కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మనకి అశోక the great, ఈయన కూడా బిందుసారుని కుమారుడైనటువంటి అశోకుడు కూడా ఈ శివుని ఆరాధన చేశారు. శివుని ఆరాధన చేసి అంటే వీళ్ళందరూ కూడా స్టార్టింగ్ హిందూ మతాన్ని ఫాలో అయ్యారు, అది కూడా శివుని ఆరాధించారు, శివుని ఆరాధన చేశారు. అక్కడి నుంచి ఈయన ఒక బాల బౌద్ధ పండితుడైనటువంటి ఉపగుప్తుడి వల్ల బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ఇక్కడ భద్రబాహుడు, ఇక్కడ పింగళ వాస్తవ, ఇక్కడ ఉపగుప్తుడు, ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. వీళ్ళ ముగ్గురే మెయిన్ అనమాట. ఎవరి వల్ల వీళ్ళు ఆ మతాన్ని ఫాలో అయ్యారు కూడా ఇంపార్టెంట్ మనకి, ఇది కూడా ఇంపార్టెంట్ అండి, ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. ఈ మూడు కూడా మీరు కంపల్సరీ గుర్తుంచుకోవాలండి. మనకు మౌర్యుల కాలం మతం వచ్చినప్పుడు ఇదే మెయిన్ కాన్సెప్ట్, ఇక్కడ నుంచి బిట్ వచ్చే ఏరియా అనమాట అండి. నెక్స్ట్ కుణాలుడు అశోకుని కుమారుడు. సో అశోకుని కుమారునిగా ఇతను కూడా హిందూ మతాన్ని ఫాలో అయ్యారనమాట. ఇంకా దశరథుడు తీసుకుంటే అశోకుని మనవడు అయినటువంటి దశరథుడు, ఈయన అజీవక మతాన్ని ఫాలో అయ్యారు. సో మనకి అజీవక మతాన్ని బిందుసారుడు ఫాలో అయ్యాడు, దశరథుడు ఫాలో అయ్యాడు. ఇక్కడ ఏమనొచ్చు, బిందుసారుడు కుణాలుడు అజీవక మతాన్ని ఫాలో అయ్యారని చెప్పేసి అంటారు. సో మనకు చూసుకోవాలండి ప్రతిదీ కూడా. సో నెక్స్ట్ సంప్రాతి చూస్తే జైన మతాన్ని ఫాలో అయ్యారు. అంటే మనకి చంద్రగుప్త మౌర్యుడు, సంప్రాతి వీళ్ళిద్దరు కూడా జైన మతాన్ని ఫాలో అయ్యారు. కానీ ఈయన సల్లేఖన వ్రతం చేస్తూ చంద్రగుప్త మౌర్యుడు మరణిస్తే సంప్రాతి జైన మతానికి అశోకుడు ఏ విధంగా అయితే సేవ చేశారో ఆ రకంగా జైన మతానికి సేవ చేసి జైన అశోకుడిగా పేరు పొందినటువంటి వ్యక్తి సంప్రాతి, గుర్తుంచుకోండి. ఇంకా మనకి మౌర్యుల సమాజంలో చూసుకుంటే భాషలు తీసుకుంటే వీరి కాలంలో సమాజంలో ఏ ఏ భాషలు ఉన్నాయంటే ప్రాకృత భాష ఉంది, గ్రీకు భాష ఉంది, అరామిక్ భాష ఉంది, అరబిక్ భాష ఉంది. అరామిక్, అరబిక్. అయితే ప్రాకృత భాష మనకు ఒక భాష ఉంది, దానికి ఒక లిపి ఉంటుంది కదండి. సో ప్రాకృతం అనగానే మ్యాక్సిమం బ్రాహ్మీ లిపి కదండి, ప్రాకృతం అనగానే బ్రాహ్మీ లిపి. సో ఈ లిపిలో సంబంధించిన ప్రాకృత భాష ఉంది, గ్రీకు లిపికి సంబంధించిన గ్రీకు భాష ఉంది, అరమిక్ లిపికి సంబంధించిన అరామిక్ భాష ఉంది.
ఖరోష్టి లిపికి సంబంధించిన అరబిక్ భాష అనేటువంటిది ఆనాటి సమాజంలో మౌర్యుల పరిపాలన సమయంలో ఈ భాషలు సమాజంలో అయితే ఉండేవన్నమాట. అయితే ఇంకా వీరి కాలంలో ప్రముఖ విద్యా కేంద్రాలు తీసుకుంటే మనకి ఇది ఇంపార్టెంట్ అండి. వీరి కాలంలో విద్యా కేంద్రాలు వారణాసి, తక్షశిల. మనకు తక్షశిల దగ్గర మనకు తిరుగుబాటు వచ్చింది, ఇవన్నీ మనం ఇంతకు ముందు డిస్కస్ చేసుకున్నాం కదండి. సో ఆ కాన్సెప్ట్ కూడా గుర్తుండాలి. ఇక్కడ తక్షశిలలో ఈ యొక్క చేసినటువంటి వ్యాపార తిరుగుబాటును ఎవరు అణిచివేశారో అది మనం ముందు క్లాస్లో నేర్చుకున్నాం కదండి, అది కూడా చూసుకోండి ఒకసారి. తక్షశిల విద్యా కేంద్రంలో మనకి ఏం బోధించేవారు? తక్షశిల అనేటువంటిది ఆనాటి సమయంలో చాలా గొప్ప విద్యా కేంద్రం అనమాట. సో అక్కడి నుంచి మనకి విదేశాల నుంచి కూడా వచ్చి విద్యను అభ్యసించేవారు అంటే అండి తక్షశిలలో. సో ఈ తక్షశిల విశ్వవిద్యాలయంలో ఏమేమి బోధించేవారంటే ఇతిహాసాలు, అర్థశాస్త్రం, రాజనీతి శాస్త్రం, తత్వనీతి శాస్త్రం ఇవన్నీ బోధించేవారు అనమాట. మౌర్యుల పరిపాలన అంతా కూడా దేని మీద డిపెండ్ అయిందంటే అర్థశాస్త్రం. అంటే వీళ్ళ పరిపాలనకు మూలం వీళ్ళు ఎలా రూల్ చేయాలి, ఏంటి సామాన్యులైనటువంటి మౌర్యులు వీళ్ళ పరిపాలన ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నేర్చుకుంది ఎవరి దగ్గర? చాణక్యుడు దగ్గర. ఆయన రాసినటువంటి అర్థశాస్త్రం అనేటువంటిది వీళ్ళకి చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టి వీళ్ళు రూల్ చేశారనమాట. సో మనకి చాలా ఇంపార్టెంట్ అండి, దీని ద్వారా వీళ్ళు రూల్ చేశారనమాట. వీళ్ళ పరిపాలన అంతా కూడా ఈ అర్థశాస్త్రం మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. ఇంకా మౌర్యుల కాలంలో తీసుకుంటే సాహిత్యం తీసుకుంటే కనుక మనకి కౌటిల్యుడు రాసినటువంటి అర్థశాస్త్రం వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఈ కౌటిల్యుడు రాసినటువంటి అర్థశాస్త్రం వీరి కాలంలో ముఖ్యమైనటువంటి సాహిత్యం. ఇంకా మొగలి పుత్తతిస్స రాసినటువంటి అభిధమ్మ పీఠకం, కథావత్తు పకరణ, ఇవన్నీ ఈ రెండు కూడా మనకి మొగలి పుత్తతిస్స రాశారన్నమాట వీరి కాలంలో, మౌర్యుల పరిపాలనా కాలంలో. నెక్స్ట్ భద్రబాహుడు ఏం రాశారంటే ఇంకా మనకి భద్రబాహుడు అండి ముందు డిస్కస్ చేసుకున్నాం కదా, చంద్రగుప్త మౌర్యుడు జైన మతాన్ని ఫాలో అవడానికి కారణమైనటువంటి ఆయన భద్రబాహుడు అనమాట. సో ఈయన రాసినటువంటి కల్పసూత్రం, స్వప్న వాసన దత్త, ఈ రెండు గ్రంథాలు కూడా భద్రబాహుడు రాశారనమాట. మనకి ఇంతటితో మౌర్యుల సమాజానికి సంబంధించిన మతం, భాషలో సాహిత్యం అనేటువంటి ఈ చిన్న చిన్న టాపిక్స్ అంటే ఇవి అయితే కంప్లీట్ అయ్యాయి. మనకి ఇంకా వాస్తుశిల్పం గురించి తెలుసుకుంటే అంటే వాస్తుశిల్పంలో ఏమేమి వీళ్ళు ఏం ఉపయోగించారు, వీళ్ళ కట్టడాలు ఏం కనిపిస్తాయి మనకి ఎక్కువగా, ఇంకా స్తంభశాసనాలు అంటే ఏంటి, గుహాలయాలు అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకుందామండి. తెలుసుకున్న తర్వాత మౌర్యుల సామ్రాజ్య పతనం కారణాలు కూడా తెలుసుకుంటే మనకి ఎవరు అంటే చరిత్రకారులు భిన్న అభిప్రాయాలు ఉంటాయి కదండి, ఎవరెవరు ఎలా వీళ్ళు పతనానికి ఏమిటి రీజన్స్ అని చెప్పారో ఇవన్నీ తెలుసుకుంటే కనుక మనకు ఈ యొక్క మౌర్యుల సామ్రాజ్యానికి సంబంధించిన టాపిక్ అయితే కంప్లీట్ అవుతుందండి. నా వీడియో కనుక నచ్చుంటే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందించాలనుకుంటే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఏమైనా యూజ్ అవుతే కనుక షేర్ చేయండి. ఇంకా ముందు వీడియోలు మీకు అలర్ట్ అవ్వాలా, మీకు తెలియాలి రావాలి అంటే నా వీడియోస్ మీ వరకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.